హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఏపీలో తల్లులకు గుడ్ న్యూస్, తల్లికి వందనం పథకం. ఈ విషయాలని తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయింది. ఈ క్రమంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై సీఎం చంద్రబాబు ప్రత్యేక ఫోకస్ పెట్టారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తోంది. దీంతో తాజాగా తల్లికి వందనం పథకంపై మంత్రి నిమ్మల రామానాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇచ్చిన హామీల ప్రకారం తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున ఇస్తామన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలలకే అమ్మబడి అమలు చేశారు. ఇప్పుడు రెండు మూడు నెలలకే అమలు చేయలేదని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు అన్నారు. గత ప్రభుత్వంలో పదిహేను వేలు అని చెప్పి తక్కువ డబ్బులు ఇచ్చి మోసం చేశారని చెప్పారు. వైసీపీ పాలనలో ఐదేళ్లలో ఒక ఏడాది పథకాన్ని అమలు చేయలేదని విమర్శించారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.